చాబంతి రాజు కనుకున్న బిడ్డ, ఆ పిల్ల పేరు వజ్ర మాణిక్యాల దేవి. రాజుకు ఒకటే బిడ్డ, ఆస్తులున్నాయి, అంతస్తుల మేడలున్నాయి. నా బిడ్డని పెళ్లి చేసుకున్న వీరుడైతే ఒక స్వయంవరం కడితే స్వయంవరం కొట్టిన వారికి నా బిడ్డని లగ్గం చేస్తానన్నాడు. ఏమంట స్వయంవరం కట్టిండు? అక్కడ పూలవల్లె తోటల్లా 7 ఉదరాలైతే ఉక్కును స్తంభం, ఆ స్తంభం మీద ఒక పావురం, స్తంభం మొదట తాంబూలం, తాంబూలంలో నీళ్లు. ఏ బాలవీరుడైనా అక్కడికి వచ్చి స్తంభం మొదట తాంబూలం నీళ్ళల్లో చూస్తే స్తంభం మీద ఉన్న పావురము నీడ ఒక నీళ్ళల్లో కనబడుతుంది. కిందికి నీళ్ళ నీడ చూసుకున్న మీదికి బాణం విడవాలే. అది ఒక్కసారి ఇచ్చిన బాణమే రాకాలే, మళ్ళా మళ్ళా ప్రయత్నం చేసు లేదు. అట్లా ఎవరైతే పావురాన్ని ఉక్కురు టమ్మ మీదకి లేపుతారో వారికి నా బిడ్డని పెళ్లి చేస్తాను స్వయంవరం కట్టిన రాజా. ఆ చేబంతి పట్టణంలో చాబంతి రాజు. ఎంతో మంది రాజులు వచ్చి బాణాలు ఇచ్చిన పడలే, ఆ పావురం లేచిపోలే. అట్లా రోజులు కడుతున్నాయి, దినములు కడుతున్నాయి. అక్కడికి పిల్లగాడు ఎవరికల్లా స్వయంవరం సంగతి పిల్లగాడు ఎరగంగా ఒకసారి ప్రయత్నం చేస్తే నా అదృష్టం పండినా నాకు అమ్మాయి ఇచ్చి పెళ్లి చేస్తారు. అమ్మా చనిపోయినా తల్లి గుణ సుందరి అమ్మా, ఇద్దరు కొడుకుల కన్నా అన్నగాడు ఎక్కడ ఉండవాడు, చచ్చినా సావు తెలివరాయే, బతికినా బతుకు నాకు తెలివరాయే. పిల్లగాడు అమ్మను వారి చేసి ఆ చిత్ర దేవతల యాది చేసి పిల్లగాడు నారి బాణము చేత పట్టినాడు. నీళ్ళల్ల నీళ్ళ చూసుకుంటే బాణము చేత పట్టి అడు నారి గుంజినాడా, నారి గుంజినాడా, బాణం ఎప్పుడు వచ్చే దైవంట పిల్లగాడు బాణం పట్టినే. బాణం పై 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 ఏనాడు గనక వెళ్ళిపోయి పావురం రెక్కల్లా బాణం రాకంగా, పావురం రెక్కకు బాణము రాకంగా, అయ్యా పావురం వల్ల లేచి నాదిరా రావరా, అది అంబురాన పోతా ఉందా రావరా, అక్కడ చూసేటి ప్రజలంతా రావరా, అల్లు సయ్యాని తప్పట్లు కొట్టిరా రావరా, అయ్యా ఎవరయ్యా బాలవీరుడా రావరా, నాయనా ఎవరు కొడక నిన్ను చూస్తుంటే ఆగో కొడక చినిగిపోయిన అంగైపోయింది, నీ అవతారం బాగలేదు, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు, నువ్వు రాజువా లేక భిక్షగాని వాడు అడిగే వరకల్లా అయ్యా పుట్టింది రాజుల కుల అవతారం గిట్లయిపోయింది అయ్యరా అయ్యలారా, నేను ఇటువంటి స్వయంవరం కొట్టినా. ఆనాడు బ్రాహ్మణితో బలమూర్తం చూపెట్టి వజ్ర మాణికాల దేవికున్న గురుసు రాజుకు అక్కడ అన్నకు చేసినట్టే దివ్యంగా ఏనాడు లగ్నం చేసిండ్రు.
లగ్గమైంది, మారువెళ్ళి జరిగింది. ఆ అటువంటి భార్యాభర్తలు ఏకా భవనం లోపల ఉండమని చెప్పి భవనం లోపల పిల్లని పిల్లగాన్ని వదిలేసినారు. ఆ పిల్ల చూసినావా మరి భవనం లోపల పట్టే మంచం పూల పాన్పుల వండుకుంది. పిల్లతోనే మనసిచ్చి మాట్లాడంగా అయ్యలారా ఆ పిల్ల దగ్గరికి వెళ్ళిపోయి పక్కల వండుకోగానే పిల్లగానికి అన్నగాడు అడిగచ్చిండు. చిన్ననాడు అన్న తమ్ములం కలిసి ఒక పల్లెవుల అన్నం తిన్నోళ్ళం. అయ్యో మరి అల్ల చూసినావా నాన్న నాకు ఆరికచ్చిండు, నా పెళ్లిలా నాన్న లేపాయే, నేను లగ్గమాడి చేసుకొని ఇక్కడ ఉంటే మరి నాన్న నాకు గలవంది, ఎంతైనా తోడు పుట్టిన తోడు లేని ఇటువంటి అనుబంధం నాకు ఉండేందుకు లేక కానీ పిల్లగాని మనసుకు ఆలోచన వచ్చింది. ఆ పిల్ల నిద్రపోతే పిల్ల పక్కలకి వెళ్ళి లేచి భవనం మీదకి పిల్లగాడు వెళ్ళి భవనం మీద పిచ్చోని తిరిగి తిరుగుతాడు. అక్కడికి దగ్గర అత్తమ్మ రాత్రి కలిగి గాంధారి ఎల్ల బసవన్న దొప్పగడ్డ కొరకని వెళ్ళ బావుల నీళ్ళు దొరకని వెళ్ళే గాజుల గాజులు కళ్ళవన్న టైం లోపల ముడిలా కొండల్లా ముగ్గురు మురుడు ఏనాడు గోరతో తోటి పూజలు చేస్తాండ్రు. ముడుల చెప్తే వినవడంగా అరే ఇక్కడ ఎవరు మునులు గోర తౌసు పట్టిండ్రు. అక్కడికి నేను వెళ్ళిపోతా ముడుల దగ్గర ముచ్చట దొరుకుతుంది, అయ్యల దగ్గర ఆ గోటం అంటే చూస్తున్నావా మరి ఏనాడు కనుక ఆత్మ దొరుకుద్ది. ఇప్పుడే నేను అక్కడి దగ్గరికి వెళ్ళిపోతే పెద్దల దగ్గర ఏనాడు ప్రేమ దొరుకుందంట. అత్తకు చెప్పలే, మామకు చెప్పలే, చేసుకున్న భార్య కూడా చెప్పలే. భవనము దిగి మునుల కొండల్లా అయ్యా మునులున్నా కొండల్లా పోతున్నాడా, మునులున్నా కొండల్లా పోతున్నాడా, అగో రాజా పిల్లగాడు కొడుకురాడు మునుల దగ్గర వచ్చినాడా, మునుల బాలము వచ్చినాడా, పిల్లగాడు చేరవచ్చి మునుల పాల మట్టంగా ముగ్గురు తప్పించుకుడు తపసాపి అయ్యా ఎవరి కన్న కొడుకా నువ్వెవరా, ఎవరి కన్న కొడుకా నువ్వెవరా, రే బాలుడా ఎవరు, నీ కష్టమేంటి, నీ బాధ ఏమిటంటే అయ్యా నా కష్టం చెప్తే ఆర్తరా తీర్తరా ఏకైతే ములుగుతారా అని పిల్లగాడు అంటున్నాడు. నీ బుద్ధి మెచ్చినవు, నీ జ్ఞానం మెచ్చిన మా పాదం పట్టినవు, అయ్యా నా బుద్ధి మెచ్చి నాకు ఏమన్నా ఇస్తారా అని పిల్లగాడు అడగంగా, రే నాయనా మా దగ్గర ఉన్నది కొడకా బంగారు కోళ్ళ మాయ మంచం ఒక్కటి, నడి మంచాల కూర్చుండి నాలుగు కోళ్ళ మీద చేతి పెట్టి లేవే మంచం అంటే ఆకాశంలో లేచిపోతుంది కొడక, ఆకాశంలో వంగకి ఇక్కడ ఆలే మంచం అని నాలుగు కోళ్ళ మీద చేతే తక్కనే మంచం ఆడుతుంది కొడక. దాని ప్రవర్తన అట్లా. మా దగ్గర ఒక చూడబోతుంటే కొడక సిరితలున్నాయి, సిరితలు ఏగిస్తే దేవలోకం నుంచి దేవకనీలు దిగివచ్చి నాగలోకం నుంచి నాగకనీలు దిగివచ్చి నాట్యన చేస్తే వాళ్ళ ఆట పాట చూసి సంబరపడతావు సంతోషపడతావు కొడక.
మరొకటి మా దగ్గర సిరిసాప ఉంది, సాపలో కూర్చుండి విష్ణువు పూజ చేసుకున్న బ్రహ్మకు సంధ్య వరుసుకుంటాం. అగో ఇటువంటి క్షుద్ర దేవతల వంగాన వంగ పూజలు, లింగాలు లింగ పూజలు చేస్తాము కూడా. పూజ చేసుకున్న సాప కావాలా, సిరిసెలు కావాలా, లేక మాయ మంచం కావన్నా అది నీ నిర్ణయం కొడక అనంగానే పిల్లగాడు అటువంటి ఏమనుకున్నాడు, నాకు ఈ పూజ అవసరం లేదు, ఈ సిరిసెలు అవసరం లేదు, ఓ తాతముడు లారా నాకు మాయ మంచం కావాలన్నాడు. తదస్తు పట్టుకుపో కొడక అనంగన పిల్లగాడు ఎప్పుడు మాయ మంచాలు కూర్చొని నాలుగు కోళ్ళ మీద చేతుల చిల్లవే మంచం అనంగా ఆపర మార్గం లోపల రయ్యా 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 మాయా మంచం అన్నా లేవటే, మాయా మంచం అన్నా లేవటే ఆపరాన మాయమంచంలో పిల్లగాడు పోతున్నాడు రా. హాయ్ పిల్లగాడు మాయమంచంలో పోంగా పిల్లగానికి మరి నా అన్న దగ్గరికి పోయే మంచం అన్న పోవు, లేక నా భార్య భవనం మీద పోయే అన్న మంచం అన్న పోవు. ఆత్మ రాత్రి పిల్లగాడు బయలుదేరితే తెల్లారి వరకల్లా కలవాతి మేడ మీదకి వచ్చి ఆ పిల్లగాడు మాయమంచం తిరుగుతుంది. ఓ ఈ భవనం కలవాతి మేడది, కొన్నాళ్ళ కింద పాపం కలవాతి అక్క నాకు అన్నం పెట్టింది, మరి అక్క బాగున్నదో ఒకసారి పోయి మందలిచ్చేత్తా. ఆకాశంలో పోయే మంచాన్ని నాలుగు కోళ్ళ మీద చేసేసి మంచం ఈ భవనం మీద ఆడవాడనంగా రయ్యవంట మంచం చేరవచ్చి భవనం మీద మంచం ఆడినప్పుడు మంచం అక్కడనే ఉంది. పిల్లగాడు మంచం దిగి కలవారి దగ్గరికి కట్టండు బాలుడే గనరా. అక్క బాగున్నావా?
కలవతి తమ్ముడా, నీకే దేవుడితో చూపిండు, ఎక్కడికి వెళ్ళొచ్చినవురా?
అక్క నాకు లగ్గమైంది అక్క.
ఏంద్రా నీ లగ్గానికి నేను మంగళార్తి పట్టపోదునా? నాకు కొద్దిగా చెప్పద్దు తమ్ముడా.
ఆనాడు ఎందుకు నన్ను చూస్తే కోపం వచ్చి నువ్వు తమ్ముని కాదు నేను అక్కని కాదు పోరా అన్న వాళ్ళు నేను పోయినా.
అది ఓ గడి ఉంటది తమ్ముడా.
ఇంకొకటి అక్క నాకు లగ్గమైంది ఒకటి అక్క, నాకు మాయమంచం కూడా ఉంది,
మాయమంచం అంటే అదే తమ్ముడా.
బంగ్లా మీదనే ఉన్నది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆకాశంలో వచ్చిన ఆడబెట్టిన వచ్చిన నీ దగ్గరికి నీకు అత్తవా నువ్వు?
తమ్ముడా ఆకాశాన్ని ఎగురుకుంటూ పోతుందా?
ఓ మంచం మంచిగా ఉంది అక్క. రాత్రి వెళ్ళి నేను
అంతేనా?
మంచాలు కూర్చుని నాలుగు కోళ్ళ మీద చేతి పెట్టి లేవే అంటేనే మంచం లేస్తుంది. ఇక్కడ ఆలే మంచం నాలుగు కోళ్ళ మీద చేతి పెట్టి ఇక్కడనే ఆలుతుంది.
అరే కలవది కన్నల మన్నెత్తిపోయా ఈ మంచాన్ని నేను కొట్టేసిందని కావాలా అని తమ్ముడా ఇక్కడ దగ్గర చూసిన ఏడేడు సముద్రాల వల పెద్దక్క ఉన్నది. పెద్దక్క దగ్గరికి పోదామంటే పోని తొవ్వలేదు, రాని దారి లేదు. కాబట్టి ఆ సముద్రాలు దాటి పోదాం పదా తమ్ముడా.
మీ పెద్ద అక్కనా?
అవును.
సరే అక్క పోదాం అన్నగా ఇద్దరు కలిసి అక్క తమ్ముడు మంచాలు కూర్చుండి తరా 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 ఆపుర మార్గం లోపల అయ్యా ఎన్ని అలా ఎన్ని అలా ఎన్ని ఆలో ఎన్ని ఆలో మాయ మంచం లోపల ఎన్ని ఆలో అక్క తమ్ములాట ఎన్నియాలా ఎన్నియాలా వాళ్ళు పోతా ఉన్నారా ఎన్నియాలా. సముద్రాలు దాటిన తర్వాత పాపకారి కలవాతి ఏమనుకుంది, మాయమంటూ నా చేతికి రావాలంటే వీనికి మాయ మాట చెప్తానా అని.
మాయమాట చెప్తానాని బాబా గారి బట్టి కానీ ఏమంటే ఉన్నది, ఏమిరా తమ్ముడా గట్ల.